వామ్మో, నాలాగనే మీకు కూడా బల్లులు అంటే భయమా? అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక్క బల్లి కూడా ఇంకా చూద్దామన్నా కనిపించదు. బల్లులు ఇంట్లో తిరుగుతూ ఉంటే చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది కదా, మరీ భయం కూడా వేస్తూ ఉంటుంది. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక న్యూస్ పేపర్ కానీ ఒక కవర్ కానీ తీసుకోండి. ఒక నాప్తలిన్ బాల్ని తీసుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేయండి. ఇలా పొడి చేసిన తర్వాత దీన్ని అయితే ఒక డబ్బాలకైతే ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు అయితే పోయండి. ఇలా పోసామంటే అది ఏదైనా ఉడకలు ఉడకలు ఉంటే కరిగిపోతుంది. తర్వాత ఒక మూత అంత డెటాల్ అయితే వేయండి. వేసేసి ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని అయితే ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్కి పోసేసుకొని మనకి ఎక్కడెక్కడైతే బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక దీన్ని స్ప్రే చేసామంటే ఇంకా ఒక్క బల్లి కూడా ఉండదన్నమాట. ఇలా తలుపుల వెనకాల, అలాగే ఏదైనా ఫ్లవర్ ఫ్లవర్ వాజుల పక్కన, అలాగే బాత్రూమ్ డోర్లకి, అలాగే బాత్రూంలో ఎక్కడైనా సరే బల్లులు తిరిగే చోట దీన్ని స్ప్రే చేయండి, ఇంకా మళ్ళీ రావు.